పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కాంగ్రెస్ అంటే ఆ మాత్రం లేకపోతే ఎలా? మేడారం అభివృద్ధి పనులను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం వంద కోట్ల రూపాయలకు పైనే నిధులు కేటాయించింది. ఆ నిధులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు, మంత్రుల మధ్య యుద్ధానికి దారితీసింది. ఇటీవల మేడారం సందర్శించిన ముఖ్యమంత్రి అక్కడ అభివృద్ధి పనులను ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. సమీక్ష జరిపి అభివృద్ధి పనులు సత్వరమే చేపట్టాలని, లక్షలాది మంది భక్తులు ఇబ్బందులు పడకుండా ఉండేలా అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఇందుకు తగిన డిజైన్ కూడా గ్రాఫిక్స్లో చెప్పారు. ఇంకేముంది, పనులు ప్రారంభమవుతాయి. త్వరలో జరగనున్న మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కావాల్సిన నేపథ్యంలో ఇద్దరు మంత్రుల వివాదం ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఇటీవల ఇద్దరు మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ వివాదం ముగిసిపోకముందే మరోవైపు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల మధ్య వారు మొదలైంది. ఈ నిధులు తమకు సంబంధం లేకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ అనుచరులకు ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని కొండా దంపతులు ఏకంగా కాంగ్రెస్ అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారు. మల్లికార్జున ఖార్గే వద్దకు వెళ్లిన కొండా మురళి వరంగల్ రాజకీయాల్లో పొంగులేటి జోక్యంపైన నిధులు ఖర్చు చేయడంపై తన అనునయులకు కట్టుబెడుతున్నారని ఫిర్యాదు చేశారు. దేవాదాయ శాఖ మంత్రినైన తనకు తెలియకుండా టెండర్లను వేరే వారికి అప్పగిస్తున్నారని కొండా కుటుంబం ఆరోపణ. తనకు సంబంధం లేని పనిలోనూ పొంగులేటి తలదూరుస్తున్నారంటూ ఏకంగా ఏఐసీసీకి కొండా మురళి ఫిర్యాదు చేశారు. ఖార్గేతో పాటు పార్టీ పెద్దలకు కూడా కొండా మురళి పొంగులేటిపై లేఖ రాయడంతో ఆ మంత్రుల వివాదం రోడ్డున పడింది. అసలే వరంగల్ జిల్లాలో కొండా కుటుంబంపై ఎమ్మెల్యేలంతా ఏకమై క్రమశిక్షణా కమిటీకి కూడా ఫిర్యాదు చేశారు. ఇప్పుడు వారికి తోడు పొంగులేటి కుటుంబం కూడా చేరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం తెలిసి ఒకంత ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా కాంట్రాక్టు పనుల్లో జోక్యం, మంత్రులు కొట్లాట పార్టీతో పాటు ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో నెట్టినట్టయింది. కాంగ్రెస్ పార్టీ కదా, ఆ మాత్రం కిక్కు ఉండాల్సిందే. ఏమీ లేకుండా చప్పగా సాగితే అది కాంగ్రెస్ పాలన ఎలా అవుతుంది అన్న సెటైర్లు సోషల్ మీడియాలో గట్టిగా వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.